అందరికీ నమస్కారం. అంబటి రాంబాబు గారు తిరుమల తిరుపతి దేవస్థానానికి వాళ్ళ ఫ్యామిలీకి దర్శనానికి వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత ఆ దర్శనం అంతా అయిపోయిన తర్వాత అక్కడ మనకి ఫ్రీ భోజనాలు అవన్నీ జరుగుతాయి కదా, ఆ ఫ్రీ భోజనాలు జరిగే చోట అసలు ఎలా ఉంది, అక్కడ సిస్టమ్ ఎట్లా ఉందో చూద్దామని చెప్పి అక్కడ మన అన్న ప్రసాదాలయానికి వెళ్ళారంట. వెళ్ళిన తర్వాత ఆ భోజనం చేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి తన అనుభూతిని తన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో ద్వారా ఆయన షేర్ చేసుకున్నాడు. అందులో ఏమంటాడంటే ఆయన, అసలు రోజుకి దాదాపుగా ఒక డెబ్బై ఐదు వేల మంది భక్తులు వస్తూ ఉంటారు తిరుమలకి. ఇంతమంది భక్తులు వచ్చినా కానీ ఇంకా స్పెషల్ డేస్ ఏమైనా ఉన్నాయంటే బ్రహ్మోత్సవాలు కానీ ఇట్లాంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు దాదాపుగా లక్ష నలభై వేల మంది దాకా భక్తులు తిరుమలకి వస్తూ ఉంటారు. ఇంతమంది వచ్చినప్పటికీ కూడా, ఇంత రష్ ఉన్నప్పటికీ కూడా అక్కడ భోజనం పెట్టే విధానం కానీ ఆ ఫుడ్ క్వాలిటీ కానీ చాలా టాప్గా ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయని చెప్పి ఆయన ఒక చాలా శుచిగా శుభ్రంగా ఉన్నాయని చెప్పి కాంప్లిమెంట్ ఇచ్చారు. అయితే ఈ కాంప్లిమెంట్ విన్న తర్వాత టీడీపీ వర్గాల్లోనే చాలా మంది షాక్ అయ్యారు. ఎందుకంటే ఆయన హార్డ్ కోర్ వైసీపీ ఫ్యాన్, తర్వాత చాలా అగ్రెసివ్ పొలిటీషియన్, వైసీపీ యొక్క చాలా స్ట్రాంగ్ వాయిస్ అనమాట. ఎప్పుడు కూడా టీ టీడీపీని విమర్శించడంలో ఫస్ట్ ఉండే వ్యక్తి. అట్లాంటి వ్యక్తి ఇలాంటి పాజిటివ్ కామెంట్స్ చేశాడనేసరికి చాలా మంది నమ్మలేకపోతున్నారు వాళ్ళు. టీడీపీ వర్గాలు కానీ తర్వాత మీడియా వర్గాల్లో కానీ చాలా చర్చ అయిపోయింది ఇది, ఈ విషయం అనేది. అయితే మీరు చూడండి, అసలు ఇప్పుడు దీనివల్ల ఏదైనా వైసీపీకి ఏదన్నా రాజకీయంగా ఏదైనా ఎఫెక్ట్ ఉంటుందా అని చెప్పి మనం ఆలోచిస్తే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు జాగ్రత్తగా గమనించండి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి నుంచి కూడా తిరుమల చుట్టూ చాలా వివాదాలు అనేవి జరుగుతున్నాయి. లడ్డు విషయంలో మొదలుపెట్టి ఆ తర్వాత కొంతమంది భక్తులు చనిపోవటం, తొక్కిసలాటలు అక్కడ, తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం భూములు ఏవైతే ఉన్నాయో ఆ విషయాల్లో కానీ, తర్వాత ఇక చాలా విషయాలు, ప్రతి ఒక్క విషయం ఇప్పుడు గోశాల విషయంలో కానీ ఇట్లాంటి చాలా డిస్ప్యూట్స్ ఎప్పుడు ఏదో ఒక వివాదాల్లో తిరుమల సెంట్రిక్గా చాలా రాజకీయాలు జరుగుతున్నాయి. ఈ రాజకీయాలు అనేవి బిఆర్ నాయుడు గారు ఎప్పుడైతే చైర్మన్ అయ్యారో ఆ చైర్మన్ అయిన తర్వాత ఇంకా ఎక్కువ అయిపోయినాయి. దానికి కారణం ఏంటంటే బిఆర్ నాయుడు గారు ఒక సామాన్యమైన వ్యక్తి కాదు. ఆయన ఒక ప్రముఖ టీవీ ఛానల్కి అధినేత, ప్లస్ ఆ ఛానల్ టీడీపీ పార్టీకి అనుకూలమైన మీడియా కాబట్టి ఈ దాడి వైసీపీ నుంచి ఈ దాడి అనేది చాలా ఎక్కువగా జరిగింది. ఎప్పుడు ఏదో ఒక వివాదాలు అనేవి జరుగుతూనే ఉంటాయి తిరుమల విషయంలో. అయితే ఈ కామెంట్స్ ఈ కామెంట్స్ వచ్చిన తర్వాత మరి వైసీపీ రియాక్షన్ ఎట్లా ఉంటుందో కొంచెం వాళ్ళకి ఎట్లాగైనా సరే కొంచెం ఎంబరేజింగ్ గానే ఉంటుంది ఇప్పుడు. ఎందుకంటే రేపటి రోజున ఇప్పుడు తిరుమల తిరుపతి మన కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు. కరుణాకర్ రెడ్డి గారు నిత్యం ఏదో ఒక వివాదం తీసుకొస్తూనే ఉంటారు. ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా రేపు పొద్దున వీళ్ళు చెప్పుకునే అవకాశం ఉంటుంది కదా, టీడీపీ వాళ్ళు చెప్పుకునే అవకాశం ఉంటుంది. ఇట్లా మీ పొలిటీషియను మీ అంబటి రాంబాబే తిరుమల తిరుపతి దేవస్థానం మెయింటెనెన్స్ అసలు ఎక్సలెంట్గా ఉందని చెప్పి కాంప్లిమెంట్ ఇచ్చారు, నువ్వేంటయ్యా మాట్లాడుతున్నావు అని చెప్పి అడిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇది కొంచెం ఎట్లాగైనా సరే వైసీపీకి ఇబ్బందికరమైన సిచ్యువేషన్. నాకు తెలిసి ఇప్పటికే మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ కరుణాకర్ రెడ్డి గారు కానీ ఈయనకి ఫోన్ చేసి కాస్త క్లాస్ పీకే ఉంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. అయితే నా అభిప్రాయం ఏంటంటే ఆయన ఇప్పుడు రాజకీయాలు ప్రతి ఒక్కటి కూడా రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆయనకి కలిగిన అనుభూతిని నిజాయితీగా బయటకు వచ్చి ఒక వీడియో ద్వారా ఆయన ఎక్స్ప్లెయిన్ చేశాడు. కాబట్టి ఇది రాజకీయమైన యాంగిల్లో చూడాల్సిన అవసరం లేదు. తనకి కలిగిన ఒక పర్సనల్ అనుభూతి. ఇప్పుడు ఏదైనా గవర్నమెంట్ ఉంది, ఇప్పుడు ఆ గవర్నమెంట్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మంచి చేసినప్పుడు మంచి అని చెప్పి చెప్పాలి, చెడు ఉన్నప్పుడు విమర్శించాలి. అట్లా ఉండాలి. కానీ ప్రతి ఒక్కటి కూడా రాజకీయం చేసి ప్రతిదాన్ని కూడా విమర్శించాల్సిన అవసరం అయితే ఉండదని చెప్పి నా అభిప్రాయం.